బీహార్లో పదమూడు వేల కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి పనులకు మోదీ శ్రీకారం. బీహారీలను కాంగ్రెస్ ప్రభుత్వం ఓటు బ్యాంకుగానే చూసిందని విమర్శ. స్థానిక ఉద్యోగాలు బీహార్ ప్రజలకే దక్కేలా చూస్తామని హామీ. నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లుపై ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు. బిల్లును విపక్షాలు వ్యతిరేకించడంపై మండిపాటు. చట్టానికి ఎవరూ అతీతులు కాదన్న ప్రధానమంత్రి. ఇకపై క్రిమినల్ నేతలకు ఎటువంటి అవకాశం ఇవ్వబోమని ప్రకటన. యాదాద్రి పవర్ ప్లాంట్ భూ నిర్వాసితులకు ఉద్యోగ నియామక పత్రాలు అందజేసిన భట్టి విక్రమార్క వచ్చే ఏడాది జనవరి పదిహేను నాటికి పవర్ ప్లాంట్ను జాతికి అంకితం చేస్తామని వెల్లడి. విద్యుత్ స్తంభాలకు లైసెన్స్ ఉన్న కేబుళ్లు తప్ప మరేవీ ఉండొద్దని హైకోర్టు ఆదేశం. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడటం సరికాదంటూ ధర్మాసనం ఘాటు వ్యాఖ్యలు. యూరియా విషయంలో కేంద్రాన్ని అప్రతిష్టపాలు చేయటం మానుకోవాలన్న కిషన్ రెడ్డి యూరియా బ్లాక్ మార్కెట్కు తరలిపోకుండా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి సూచన. బీహార్లో ఓటు కోల్పోయిన వారికి సుప్రీంకోర్టు ఊరట. ఆధార్తో తిరిగి నమోదు చేసుకోవచ్చునని వెల్లడి. సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నట్లు ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ.